త్వరలో భూమికి వస్తున్న సునీత విలియమ్స్. త్వరలోనే భూమికి వస్తానని భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ పేర్కొన్నారు. 9 నెలలుగా మరో వ్యోమగామి బుచ్ విల్మోర్తో కలిసి ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన సంగతి తెలిసిందే. విల్మోర్తో కలిసి ఆమె మంగళవారం ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుంచి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా త్వరలోనే భూమి మీదకి చేరుకుంటానని తెలిపారు. నా కుటుంబం నాకెంతో ప్రోత్సాహాన్నిస్తుంది. నేను ఓ మిషన్ మీద ఇక్కడికి వచ్చాను. కష్టమైన విషయం ఏంటంటే భూమి మీద ఉన్నవారికి మేము ఎప్పుడు వస్తామో తెలియకపోవడం. రోజు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నాను. వారికి నేను చెప్పేది ఏంటంటే వస్తున్నాను, నేను లేకుండా ఎలాంటి ప్రణాళికలు వేసుకోకండి అని విలియమ్స్ నవ్వుతూ విలేకరులతో చెప్పారు. తన ఇంట్లో 2 లాబ్రడార్ శునకాలు ఉన్నాయని, వాటిని ఎప్పుడు కలుస్తానని ఎదురుచూస్తానని చెప్పారు. వ్యోమగాములను భూమిపైకి తీసుకొచ్చి బైడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని అమెరికా అధ్యక్షుడు Donald Trump, Tesla CEO Elon Musk విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. అయితే గత ఏడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక నుంచి స్టార్ లైనర్లు విలియమ్స్, విల్మోర్ ఐఎస్ఎస్ చేరుకున్న విషయం తెలిసిందే. ప్రణాళిక ప్రకారం 8 రోజులకే వీరు తిరిగి భూమికి రావాల్సి ఉండగా అది కొన్ని స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల వలన ఇప్పటివరకు వాళ్ళు భూమికి చేరుకోలేదు. అప్పటి నుంచి వీరు ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోనే ఉంటున్నారు. వీటిని తిరిగి రావడానికి నాసా, స్పేస్ ఎక్స్ కలిసి పనిచేస్తుంది. ఈ నెల 12న స్పేస్ ఎక్స్కి చెందిన క్రూ 10 అంతరిక్ష నౌక ఐఎస్ఎస్కు వెళ్ళనుంది. సారీ, ఈ నెల 12న అంతరిక్షానికి వెళ్ళనుంది. ఈ నౌకలోనే వాళ్ళు తిరిగి భూమికి చేరుకుంటారు.